Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టమాటా రైతన్నలకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఈ టైంలో ఎందుకు చేస్తున్నాను అంటే చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక రైతన్నలకు అండ్ బులోరా డ్రైవర్ అన్నలకు తెలియచేయడం ఏమనగా, 10వ తేదీ అనగా బుధవారము అనంతపూర్ టమాటా మార్కెట్ సమీపంలో సీఎం ప్రోగ్రాం ఉండడం వలన రేపు సాయంత్రం, అంటే రేపు సాయంత్రం నుంచినే ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుందండి, ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి చాలా. కావున రైతన్నలు అండ్ బులోరా డ్రైవర్లన్నకు తెలియచేసేది ఏమంటే, మంగళవారము సాయంత్రం 5 గంటల లోపే మార్కెట్కు టమోటాలు తీసుకురావాల్సిందిగా. అంటే రేపు కటింగ్ చేసే ఫార్మర్స్ అన్న వాళ్ళు ఉంటారు కదండి, కటింగ్ చేసిన తర్వాత నైట్ 8కి వెళ్దాం అండ్ 11 గంటలకు వెళ్దాం సో అని అనుకోకండి. రేపు సాయంత్రం 5 గంటల లోపే మార్కెట్లోకి టమోటా వచ్చేలాగా చూడండి. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఎంతో కష్టపడి తీసుకువచ్చిన టమోటా మార్కెట్కు చేరుకోకపోతే ఇబ్బంది పడవలసి వస్తుంది. అందుకు ఎంత తొందరగా వీలైతే మార్కెట్కు అంత తొందరగానే చేరుకోవాల్సిందిగా తెలియచేస్తున్నాను. అండ్ యాక్షన్ కూడా రేపు సాయంత్రం కానీ లేదా రేపు నైట్కి కానీ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయండి. కావున రైతన్నలు జాగ్రత్త పడవలసిందిగా తెలియచేయుచున్నాను. ఇట్లు మీ hello Anantapur. So thank you for watching this video.